పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్థానిక వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తణుకులో ఉన్నటువంటి గోవద లేహం ఫుడ్ ప్రోడక్ట్ ఫ్యాక్టరీ కోసం పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, రేపు ఎక్కడెక్కడో విజయవాడలో హైందవ శంఖారావం పెడుతున్నారు కదా, అలా కాకుండా అందరూ తణుకులో ఈ గోవద ఫ్యాక్టరీ వద్ద హైందవ శంఖారావాన్ని పెట్టండి అని అన్నారు. మరియు మా ప్రభుత్వం హయాంలో ఇన్ని పరీక్షలు ఇచ్చారని ప్రస్తుత ఎమ్మెల్యే చెప్పారు. కానీ నేను ఉన్నప్పుడు కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పర్మిషన్లు ఇవ్వలేదు. ఇన్ని అబద్ధపు మాటలు చెప్పడం ఆయనకే చెల్లింది. ఈ గోవధను ఆపే వరకు నా పోరాటం ఆగదు. నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే పోరాటం చేస్తాను అని కారుమూరి వెంకట నాగేశ్వరరావు అని అన్నారు.
ఉంటే దాని మీద ఎంక్వైరీ చేశారు, దీని మీద కూడా ఎంక్వైరీ చేయించండి మీరు. అంతేకాని దానికి ఒత్తాసు పలికి ఈ తణుకు ప్రజలని అగో అధోగతి పాలు చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇది ఆగే వరకు పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ పోరాటంతో పాటు కోర్టుకి వెళ్ళే అవకాశం ఉందంటారు మీరు?
ఖచ్చితంగా ఆల్రెడీ కోర్టులో ఉంది ఇది. ఆ కోర్టులో ఉన్న దాని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళి దాన్ని మీద నడిపించే కార్యక్రమం చేస్తాం.
మీ హయాంలోనే జరిగిందని ఎమ్మెల్యే గారు ఆరోపిస్తున్నారండి.
నా హయాములో జరిగింద
అంటే మీ హయాంలో జరగలేదనడానికి మీ దగ్గర ఆధారాలు?
నా హయాములో జరిగిందన్న ఆ ఎమ్మెల్యే గారిని నేను అడుగుతున్నా. నేను ఏ రోజైతే రెండు వేల రెండులో అప్పుడు వాళ్ళ ట్రయల్ రన్ కూడా అవ్వలేదన్న నాకు తెలిసింది, మూపిచ్చాం, పంచాయతీ క్యాన్సిల్ చేపించాం. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు మీరు కానీ, మీరు ఎప్పుడూ కూడా వార్తల కోసం రోడ్డు మీద ఉంటారు, ఒక్క లారీ అయినా టా టా వ్యాన్లో అయినా సరే ఒక గేదెనన్నా మీరు చూసారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అక్కడ ఉన్న ప్రజలు కూడా మాకు ఏనాడు వాసన రాలేదు, ఈ రెండు నెలల నుంచే మాకు ఈ బాధపడుతున్నామని అంటున్నారు. నా టైంలో తాళం వేసింది ఇప్పటి వరకు తీయలేదు, తీయలేదు, తీయలేదు. మీ అందరికీ తెలుసు వాస్తవం. మరి అలా అంటే అప్పుడే మా మాట్లాడేవాడు కదా ఈ రాధాకృష్ణ గారు, మీరైనా అడిగేవారు కదా, అక్కడ ప్రజలైనా అడిగేవారు కదా. నేను దానికి కట్టుబడి ఉన్నాను. నేను ప్రజలకు మంచి చేయాలనుకున్న మనిషిని, ప్రజలకు మేలు చేయాలనుకున్న మనిషిని, ఈ ప్రజలకు మంచి చేయటానికి నేను ముందుండే మనిషిని.
సార్, అసలు ఈ ఫ్యాక్టరీ మీ హయాంలోనే వచ్చింది, మీరే తీసుకొచ్చారని ఆరోపణలు చేస్తున్నారు మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు. దాని మీద
అదే మనం చూశారు కదా, ఎవరు ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన అతను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాకు పర్మిషన్ వచ్చిందని చెప్తున్నాడు ఆయన. మీరే అన్నారు కదా, మీరే వెళ్ళారు కదా, మరి నా తర్వాత నడి నడిపేమంటున్నారు. ఎక్కడ నడిపామో మీరు చూశారు కదా. ఇవాళ నడుస్తుంది. ఆయన ఎమ్మెల్యే, ఆయన పోలీసు, ఆయన ఎంఆర్ఓ, ఆయన పొల్యూషన్ ఆపమానండి. ఎందుకు ఆపుతా లేదు?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ఫ్యాక్టరీ ఆగింది, కర్మాగారం వర్కే జరిగింది, ఏ ప్రాసెస్ జరగలేదని ఎమ్మెల్యే గారు అంటున్నారు. మీరు వచ్చిన తర్వాతే వధ అనేది స్టార్ట్ అయిందని కూడా ఆరోపణ చేస్తున్నారు.
మీరు ఆయన ఆయన ఒళ్ళంతా అబద్ధాలు, మనిషే అబద్ధాలు పుట్ట, నోరే అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు. నిజం ఎరగని మనిషి. అతను నిజం మాట్లాడితే వెయ్యి చెక్కలు అవుతాయి తలకాయ, అందుకనే అబద్ధాలు మాట్లాడతాడు. అది నిజమై ఉంటే మీరే అడిగేవారు కదా, మీరే ఆపేవారు కదా, అక్కడ ప్రజలే అడిగేవారు కదా. ఏ వ్యాన్ వస్తుందో, ఏ గోతులు కోస్తున్నారో, ఏం వాసన వచ్చిందో. మేము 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 కోసినప్పుడు ఏమన్నా చెట్టు వాసనలు వచ్చినాయా? ఇప్పుడు ఏమన్నా ఈ వాసనలు వస్తానికి? అప్పుడు నడవలేదు కాబట్టి నడవలేదు. షట్ డౌన్ కూడా అయింది, కరెంటు బిల్లు కూడా కట్టలేదు. కరెంటు బిల్లు కూడా నిదర్శనం. అప్పటి నుంచి నాలుగు లక్షల చిల్లరి, ఇప్పుడు ఈ టైం వచ్చాక పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తుంది కరెంటు బిల్లు. ఏ అప్పుడు ఎందుకు రాలేదు? నడిస్తే రావాలి కదా. నాలుగు లక్షల తొంభై వేలు మినిమం బిల్ అది. ఎందుకంటే అది కోల్డ్ స్టోరేజ్ ఉంది కాబట్టి మినిమం నడుపుతారు దాన్ని. ఆ అన్ని నెలల్లో అన్ని సంవత్సరాలు మినిమం బిల్లే ఉంది. ఇప్పుడు నడుస్తున్నప్పుడే ప్రజలు గొడవ చేశారు. ఈ ప్రజలు గొడవ చేసిన టైంలోనే అది కరెంటు బిల్లు కూడా పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు వచ్చింది. ఈ నెలలో ఇరవై ఐదు లక్షలు వస్తుంది.